హాయ్ అండి, ఈరోజు చాలా టేస్టీగా ఉండే సొరకాయ పకోడీ చేస్తున్నా. సొరకాయ అంటే ఆనకాయ పకోడీ చేస్తున్నాను అనమాట. వర్షం పడుతుంది కదా, చల్లచల్లగా వర్షం పడుతుంటే వేడి వేడిగా ఏదైనా తినాలనిపిస్తే సొరకాయ పకోడీ అండ్ ఆనకాయ పకోడీ చేసి పెట్టండి. పిల్లలకైనా ఎవరికైనా చాలా ఇష్టంగా తింటారు. చాలా బాగుంటుంది, సాఫ్ట్గా మంచిగా ఉంటుంది అనమాట, క్రిస్పీగా. చెక్కు తీసుకోవాలి. చెక్కు తీసుకున్న తర్వాత కొబ్బరి దూరు మీద ఉంటుంది కదా, దాన్ని పెద్ద కన్నాలు ఉన్న దగ్గర గీరుకోవాలన్నమాట. మంచిగా కొంచెం పెద్ద పెద్దగా ఉంటే పంటి కింద తగులుతుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అనమాట, క్రంచీ క్రంచీగా. అప్పుడే ఎమ్మటే చేసుకొని తినాలి. క్రిస్పీగా వర్షం పడుతుంటే వేడి వేడి చల్లచల్లగా వేడి వేడిగా తినాలనిపిస్తే ఇట్లా తినండి. సొరకాయ అండ్ ఆనకాయ పకోడీ. కొబ్బరి గీరిన దాంతో పెద్ద కన్నాలు ఉన్న దగ్గర గీరితే ఇగో ఇట్లా వస్తుంది అనమాట. ఇంకా ఇవన్నీ వాటర్ తీయని అవసరం లేదు, అట్లనే పెట్టేసేయాలి. ఒక గిన్నెల 2 కప్పుల ఆనక్కాయ తురుముంటే 1 కప్పు ఉల్లిగడ్డ వేసుకోవాలి. అయితే అవి గీరుకున్న దాంట్లో ఒక 5-6 గాల పచ్చిమిర్చి సన్న కట్ చేసుకోవాలి. ఒక 2 రెమ్మల కరివేపాకు, ఒక పిడికెడంతా కొత్తిమీర వేసుకోవాలి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువ వేసుకునే అవసరం లేదు. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత ఇంకా ఒక హాఫ్ స్పూన్ అంతా జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర వేసుకొని ఇవి ఉన్నాయి కదా ఉల్లిగడ్డలు, ఇగో ఇంత సన్న కట్ చేసుకోవాలన్నమాట. 2 కప్పుల ఆనకాయ తురుము అయితే 1 కప్పు ఉల్లిగడ్డలు వేసుకోవాలి. ఉల్లిగడ్డలు కొంచెం వేసుకోవాలి. ఉల్లిగడ్డలలో ఇవన్నీ వేసి పెట్టుకున్న ఆనకాయ తురుము వేసుకోవాలి. ఉల్లిగడ్డలలో వాటర్ ఉంటుంది, ఆనకాయ తురుములో కూడా అంటే సొరకాయ తురుములో కూడా వాటర్ ఉంటుంది కదా. సొరకాయలు ఎక్కువ శాతం ఉంటుంది కదా వాటర్ అనేది. తర్వాత ఒక హాఫ్ స్పూన్ అని ధనియాలు వేసుకోవాలి. తర్వాత ఒక స్పూను ధనియాల పొడి, గరం మసాలా వేసుకోవాలి. ఒక హాఫ్ స్పూను పసుపు వేసుకోవాలి. పసుపు కంపల్సరీ వేసుకోవాలి. తర్వాత మనకు తగినంత కారం వేసుకోవాలి, రెడ్ కారము వేసుకొని ఇంకా మనం ఏమి వేయకుండానే ఇప్పుడు ఉప్పు వేసుకోవాలి తగినంత. ఒక 2-3 స్పూన్లు ఉప్పు వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. ఉల్లిగడ్డ ఆనకాయ తురుము అంటే సొరకాయ తురుము బాగా రెండు మిక్స్ కావాలన్నమాట. మంచిగా నీట్గా కలుపుకోవాలి, ఒక్క చుక్క వాటర్ వేయకుండా బాగా కిందికి మీది కలపాలన్నమాట. మనకు తెలుస్తుంది అనమాట అది ఎట్లా మంచిగా ఇట్లా కలుపుకోవాలి. రెడ్ కలర్ వచ్చింది కదా, పసుపు వేసుకుంటే ఈ కలర్ వస్తుంది అనమాట. ఇగో ఇట్లా వాటర్ వేయకపోయినా సరే ఇట్లా వాటర్ వాటర్ అయింది కదా. ఇప్పుడు పిండి వేసుకోవాలన్నమాట. 1 కప్పు శనగపిండి వేసుకోవాలి, హాఫ్ కప్పు బియ్యం పిండి వేసుకోవాలి.
ఒక కప్పు శనగపిండికి హాఫ్ కప్పు బియ్యం పిండి. బియ్యం పిండి ఎందుకు వేసుకోవాలంటే క్రిస్పీగా వస్తుంది అనమాట పకోడీ అనేది. ఓన్లీ శనగపిండి వేస్తే మెత్తగా ఉంటుంది, బియ్యం పిండి కూడా వేస్తే క్రిస్పీగా ఉంటుంది అనమాట. తింటుంటేనే టేస్ట్ బాగుంటుంది, క్రిస్పీగా. మెత్తగా ఉంటే కొంతమంది ఇష్టపడరు కదా, క్రిస్పీగా ఉంటే మంచిగా ఎవరైనా తింటారు అనమాట. బియ్యం పిండి శనగపిండి వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలపాలి. ఒక్క చుక్క అంటే ఒక్క చుక్క కూడా వాటర్ వేసుకోవద్దు. ఇంకా ఇంట్లోనే వాటర్ పట్టా ఇట్లా కొంచెం ఇట్లా లూజు లూజుగానే అవుతుంది. ఆనియన్ ఉల్లిగడ్డ ఒకటే వేస్తే అట్లా ఉండదు అనమాట. సొరకాయ తురుము వేసినాం కాబట్టి ఆనకాయ తురుము ఇట్లా మంచిగా ఇట్లా ముద్దలాగా వస్తుంది అనమాట. మొత్తం కలుపుకొని ఇంకా అది పక్కకు పెట్టేసుకొని కడాయి పెట్టేసుకోవాలి. పొయ్యి స్టవ్ అంటించుకొని కడాయి పెట్టాలి. పొయ్యి మీద కడాయి పెట్టుకొని అది బాగా వేడైన తర్వాత ఆయిల్ పోసుకోవాలి. ఈ స్పూన్ ఇది పావు ఉంది కదా, నూనె పావు, అది 18 సంవత్సరాలు అవుతుందన్నమాట అది తీసుకొని. నేనైతే ఇప్పటిదాకా అదే వాడుతున్నా. ఇక తర్వాత నూనె బాగా చిలచిల మసిల అంటే బాగా వేడి కావాలి. వేడైన తర్వాత కొంచెం కొంచెం వేసుకోవాలి, ఎక్కువ వేయొద్దు అనమాట. కొంచెం కొంచెం వేసుకుంటే దానికి గ్యాప్ ఉంటే తొందరగా, గ్యాప్ ఉండాలి, గ్యాప్ ఉంటే తొందరగా ఫ్రై అవుతుంది అనమాట. పకోడీ అయినా ఏదైనా సరే కొంచెం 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 వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ వేసుకుంటే పిండి పిండి ముద్దలు ముద్దలు పడుతుంది అనమాట. ఇగో ఇట్లా మంచి ఇట్లా పొంగు వస్తుంది కదా, పొంగు అనేది కొంచెం తగ్గిన తర్వాత మరలేసుకోవాలన్నమాట ఒకసారి. ఇగో కొంచెం ఇట్లా పొంగు తగ్గింది కదా నురుగు అనేది, ఒకసారి మరలేసుకోవాలి. మరలేసుకొని మళ్ళీ కంప్లీట్గా నురుగు తగ్గాలన్నమాట. పొంగు అనేది కంప్లీట్గా తగ్గిన తర్వాత తగ్గితే మనకు అర్థమవుతుంది అనమాట, తెలుస్తుంది ఫ్రై అయింది అన్నట్టుగా. ఇట్లా బురుగు బురుగు ఇగో నురుగ నురుగ లేకుండా అయినప్పుడు అది క్రిస్పీగా ఫ్రై అయినట్టు తీసేసుకోవాలన్నమాట. తీసి ఒక గిన్నెలకి వేసుకోవాలి. మస్తు టేస్ట్ అంటే మస్తు టేస్ట్ ఉంటుంది అనమాట, చాలా బాగుంటుంది. పిల్లలకి ఈవినింగ్ స్నాక్ వర్షం పడుతుంటే అయినా సరే ఊరికే ఉల్లిగడ్డ పకోడీ కాకుండా ఇట్లా సొరకాయ పకోడీ అంటే ఆనకాయ పకోడీ కూడా చేసి పెట్టండి పిల్లలకు, మంచిగా ఇష్టంగా తింటారు అనమాట. అది కాలిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ వాయి కూడా సేమ్ అట్లనే ఎక్కువ ఎక్కువ వేయకుండా కొంచెం గ్యాప్ గ్యాప్ ఉండేటట్టు వేస్తే తొందరగా ఫ్రై అవుతుంది అనమాట. మస్తు టేస్ట్ ఉందన్నమాట, బాగుంది. నేను ఇప్పుడే ఫస్ట్ టైం చేసిన, ట్రై చేద్దాం ఒకసారి ఎట్లుంటుందో అని. సొరకాయ గారెలే అవి ఇవి కాకుండా ఒకసారి పకోడీ కూడా చేసి పెడితే ఎట్లుంటుందో చూద్దామని చేసిన అనమాట. చాలా మంచి టేస్ట్ వచ్చింది, సూపర్గా ఉందన్నమాట. మళ్ళీ క్రిస్పీగా కూడా ఉందన్నమాట. మా ఇంట్లో మంచిగా ఏది చేసినా కానీ మంచిగా ఆస్వాదిస్తూ తింటారు ఎవరైనా సరే. అబ్బా ఇట్లుంది అట్లుంది ఇది బాగలేదు అని అననే అంటే బాగా లేకుండా ఏం చేయను నేను, మంచిగా చేస్తా. మొత్తం అట్లా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక గిన్నెలకి వేసుకోవాలన్నమాట. ఇంకా ఎంత బాగా గలగల గలగల వచ్చింది అనమాట, పొడి పొడిగా ఇట్లా. తర్వాత కొంచెం ఇట్లా కరివేపాకు కూడా వేసుకోవాలన్నమాట. కొంచెం కరివేపాకు ఇక స్టవ్ చిన్నగా వేసుకొని క్రిస్పీగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఒక 2 రెమ్మలంతా కరివేపాకు ఫ్రై చేసుకొని పకోడీలు వేసుకోవాలి. ఈ ఫ్లేవర్ అనేది మనం పకోడీలా చేసేటప్పుడు వేసినా కానీ ఈ ఫ్రై చేసిన కరివేపాకు వేస్తే ఫ్లేవర్ అనేది వేరే టేస్ట్ వస్తుంది అనమాట. తర్వాత ఇంకా కొంతమందికి ఏమంటారు, పచ్చిమిర్చి తినడం కూడా ఇష్టం ఉంటుంది కదా, అట్లా నాకైతే చాలా ఇష్టం. నేనైతే పచ్చిమిర్చి ఖచ్చితంగా తింటా. అట్లా పకోడైనా ఏది తిన్నా సరే మిరపకాయలు కూడా మంచిగా నూనెలో ఫ్రై చేసుకొని వేసుకోవాలన్నమాట. మంచిగా ఉంటుంది టేస్ట్ అయితే. ఇప్పుడు చూపిస్తున్నా చూడండి, ఇట్లా ఇట్లా నలిస్తేనే పొడి పొడి అవుతుంది అనమాట, క్రిస్పీగా మంచిగా వచ్చింది పకోడీ అయితే. చాలా చాలా టేస్టీగా ఉంది. చెయ్యండి మీరు కూడా. చేసి ఎట్లొచ్చిందో కామెంట్ బాక్స్లో చెప్పండి. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.